హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బ్రొకోలీ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాము. ముఖ్యంగా బ్యాచిలర్స్కి యూజ్ అయ్యేలాగా నేను ఈ కర్రీ ప్రిపేర్ చేశాను. బ్రొకోలీలో చాలా చాలా విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. దీనివల్ల మన స్కిన్కే కాదు, క్యాన్సర్ కారకమైన కొన్ని కణాలను చంపడంలో కూడా బ్రొకోలీ ఎంతో యూజ్ఫుల్గా పనిచేస్తుంది. దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే బి, ఏ విటమిన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దీంట్లో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల మనకు బాగా ఈజీగా డైజెషన్ అవుతుంది. మనం ఈ కర్రీ కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక బ్రొకోలీని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనిలో గాను రెండు టమాటోలు, అలాగే ఒక ఆనియన్ కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము బ్రొకోలీని ఉడికించుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకొని దానికి తగ్గట్టుగా కొద్దిగా రాళ్ళ ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఉప్పు కరిగిన తర్వాత ఈ బ్రొకోలీ ముక్కలు ఉన్నాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్నట్టు అవి యాడ్ చేస్తే సరిపోతుంది. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతుందండి. ముఖ్యంగా మెత్తగా ఉడకకూడదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత మనము వేయించిన మసాలాలు యాడ్ చేస్తాం కాబట్టి ఆ వేడికి ఇదంతా ఈజీగా బాయిల్ అవుతుందండి. కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంటే మనం కుక్ చేసుకోవాలి, మరీ మెత్తగా అయితే చేసుకోవద్దు. దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా easy process అండి. బ్యాచిలర్స్ కానీ లేదా జాబ్ చేసే వాళ్ళు కానీ చాలా ఈజీగా, ఎక్కువ దీనికి మసాలాలు లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి ఉడికే లోపల ఇప్పుడు మనము ఒక బాణలి స్టవ్ పైన పెట్టి రెండు టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దానిలో రెండు టీ స్పూన్ల శనగపప్పు యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. శనగపప్పు ఎక్కువగా వేయడం వల్ల మనము అన్నంలో కానీ చపాతీలో కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత కర్రీ లీవ్స్ కొద్దిగా వేసి వేయించామంటే కూరకు మంచి అరోమా అనేది వస్తుంది. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదండి, ఆనియన్స్ కొద్దిగా వేయించితే సరిపోతుంది. ఆ తర్వాత మనము రెండు పెద్ద సైజు టమోటాలను కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసి చక్కగా మెత్తగా అయ్యేటట్లుగా ఉడికించుకోవాలి.
ఆల్రెడీ మనము బ్రొకోలీలో ఉడికించడానికి కొద్దిగా ఉప్పు యాడ్ చేసాం కదా, దీంట్లోనూ కొద్దిగా ఉప్పు అయితే వేయాలి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. పోపు వేసేటప్పుడే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవచ్చండి. అది ఏ విధంగా చేసినా కూడా టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ అనేది రాదు. మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే ముక్కలన్నీ ఇలా కొద్దిగా మెత్తబడి ఉంటాయి. ఒకసారి అంతా కలుపుకొని మళ్ళా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ టమాటో ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పచ్చివాసన అనేది పోయి చక్కటి కమ్మటి వాసన అనేది వస్తుంది. మనము దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయడం వల్ల. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. మనము ఆయిల్ కూడా చాలా చాలా తక్కువ వేసాం కదా, మధ్య మధ్యలో చూసుకొని ఇట్లా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. బాగా మెత్తగా అయిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను కొద్దిసేపు మర్చిపోయాను దాని గురించి, ఒక సైడ్ అంతా కొద్దిగా బ్లాక్గా అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే ధనియాల పొడి, మిరప్పొడి వేస్తే సరిపోతుందండి. కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకొద్దిగా ఇంక్రీజ్ అవుతుంది. అదేవిధంగా దీంట్లో ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలండి, ఎందుకంటే మనము బ్రొకోలీ ఉడికించుకోవడానికి ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కదా, ఈ మసాలాకు సరిపడేటట్టు వేసుకోవాలి. మరి ఉప్పు ఎక్కువైందంటే మళ్ళీ తినడం అయితే కష్టమవుతుంది కదా, తక్కువైతే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతా ఇలా కలుపుతూ చక్కగా ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయి మంచిగా కమ్మటి వాసన వచ్చేటప్పుడు మనము బ్రొకోలీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మనము ఉడికించుకున్న బ్రొకోలీ ముక్కల్ని దీనికి యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికిస్తే సరిపోతుందండి. ఎంతో ఈజీగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలేకి, చపాతీలేకి, రోటీలేకి, పూరి ఏదైనా చాలా చాలా బాగుంటుంది. సంగట్లేకి కూడా చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ బ్రొకోలీని మీరందరూ కూడా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇది బ్యాచిలర్స్ కానీ లేదా ఉదయాన్నే ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా ఈజీగా చేసుకోగలిగే వంట అండి. అందులోనూ చాలా హెల్దీ. చపాతీ, పూరి, అన్నం ఏదైనా దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో ఎన్నో హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.